అండి, welcome to Sri Rajyalakshmi Designs. నేను మీ రాజ్యలక్ష్మి. ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ మన షాప్లో తయారైనవేనండి. మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో చిన్నవి చిన్న వీడియో పెట్టానన్నమాట. ముందుగా పెట్టింది చిన్న పాప లంగా జాకెటు. జాకెట్ మీద మగ్గం వర్క్ వేసాము. ఇప్పుడు చూసే అన్నీ కూడా కంప్యూటర్ వర్క్స్ అన్నమాట. ఇవన్నీ కూడా రేటు రీజనబుల్గానే ఉంటాయండి. మీకు కూడా కావాలి అంటే మన షాప్కి వచ్చేసేయండి. డిజైన్ చూసినట్టయితే ఎక్కడా కూడా ముడత లేకుండా నీట్గా ఉంది వర్క్. దగ్గరగా చూడండి, మంచి ఫినిషింగ్తో కలర్ మ్యాచింగ్ కూడా నీట్గా అట్లా వచ్చేటట్టు చేసామన్నమాట వర్క్ ఇది. మీకు ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే మన షాప్కి వచ్చేసేయండి. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా చూస్తారు అని చెప్పేసి ఇలా వీడియో చేసి పెడుతున్నాను. ఇవే కాదండి, మొన్న నేను మ్యారేజ్ చేసిన బ్లౌజెస్ చూపించాను కదా, తను వేసుకుంటే ఎలా ఉన్నది అనేది కూడా చిన్న పిక్ యాడ్ చేశాను అనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మీకు అర్థమైద్ది ఎంత నీట్గా ఉంది అనేది. అందుకని ఆ చిన్న పిక్ కూడా యాడ్ చేశాను చూడండి, ఆ అమ్మాయి వేసుకున్నప్పుడు ఎలా ఉందనేది. మీకు ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే మన షాప్కి వచ్చేసేయండి. మగ్గం వర్క్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో చేస్తున్నాము. అంతా ముడి కుట్టండి. ఆ గ్రీన్ బ్లౌజ్ ఇప్పుడు మీరు చూసేది మొత్తం ముడి కుట్టే. పెద్ద పెద్ద కుందన్స్ పూసలు అలాంటివి అసలు వాడను నేను. వాడేది జర్దోసి, ముడికుట్టు అట్లాంటివి వేసి చేస్తాను వర్క్ కూడా. మీకు ఇలాంటి వర్క్స్ కావాలి అంటే మన షాప్కి వచ్చేసేయండి. రేటు కూడా రీజనబుల్ ప్రైజే తీసుకుంటాము. అంతా హ్యాండ్స్ కూడా ఆల్ ఓవర్ వర్క్ చేసామండి ఇది. మీకు ఎవరికైనా ఈ డిజైన్స్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మీరు కూడా చేయించుకుంటారనే ఉద్దేశంతో ఇలా దగ్గరగా తీసాను అనమాట. ఇది శారీలో బ్లౌజ్కి వర్క్ చేయలేదండి, రా సిల్క్ తీసుకొని వర్క్ చేసాము ఇది. మా డిజైన్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మీకు ఇలాంటి డిజైన్స్ కావాలంటే మన షాప్కి వచ్చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine one two eight double nine double three nine. రాలేని వాళ్ళు నాకు ఫోన్ చేస్తే మీరు కొరియర్ చేసినా కానీ నేను వర్క్ చేసి పంపిస్తాను. Thank you. మేము ఓన్లీ బ్లౌజెస్ స్టిచ్చింగే కాదండి, శారీస్ కూడా సేల్ చేస్తుంటాము. మన వీడియోస్ కూడా ఉన్నాయండి, చూడండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకున్న శారీ మీ ఇంటికి వచ్చిందాక నాదే బాధ్యత. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. Thank you.